ఈరోజు ఆస్పరి మండలం కైరుప్పల గ్రామంలో భద్రకాళి వీరభద్రేశ్వర ఉత్సవాలు జరుగుతున్నాయి. ఈ ఉత్సవాల్లో భాగంగా ఉగాది పండుగ మరుసటి రోజైనా ఈరోజు ఇక్కడ పిడకల వేట జరుగుతుంది. ఈ పిడకల వేట సాంప్రదాయ పద్ధతిగా ప్రతి సంవత్సరం తరతరాల నుంచి మా పూర్వీకులు నుంచి చూస్తున్నాము. మాకు ఇంటి దేవుడు. ప్రతి సంవత్సరం ఈ పిడకల వేటకు వస్తున్నాము. చుట్టుపక్కల గ్రామస్తులు, పక్కన ఉన్న కారుమంచి పెద్ద పెద్ద ఆ ఊరు పెద్ద ఆయన ఆయన రెడ్డి వంశస్థులు గుర్రం మీద సవారితో తన మా అనుచరులతో తన బంధువర్గంతో గుర్రం సవారీ చేసుకొని ఈ రోజు ఇక్కడికి వచ్చి ఈ పిడకల సమరాన్ని ఇక్కడ ఈ ఊర్లో రెండు వర్గాలుగా కుల అన్ని కులాలు రెండు వర్గాలుగా విడిపోయి సామరస్యంగా అన్నదమ్ములుగా ఈ పిడకల వేటలో కొన్ని కులాలు అటు సైడు భద్రకాళి వర్గము, కొన్ని కులాలు వీరభద్ర స్వామి వర్గంతో ఈ రోజు ఈ పిడకల వేట సాంప్రదాయంగా సమరంగా జరుగుతుంది. ఇది చాలా అనాది కాలం నుంచి వస్తుంది. ఈ ఈ ఉత్సవాన్ని చూసేదానికి చుట్టుపక్కల గ్రామస్తులు కర్ణాటక, ఆంధ్ర, తమిళనాడు అక్కడి నుంచి కూడా జనాలు వస్తారు. ఇది చాలా చూడదగ్గ ఇది విశేషము. ఈ దేవతలు కూడా ఈ విగ్రహాల్లో కూడా పిడకలు పెట్టి దేవునికి రెడ్డి పోయి తన పూజ సంస్కారంతో పెట్టి వస్తాడు. తర్వాత ఇది తీసిన తర్వాత అది దేవతలు కూడా ఈ పిడకలను కూడా చేసి సాంప్రదాయంగా చేస్తారు. ఇది చాలా చూడదగ్గ ఆ ఉత్సవము. దీన్ని చూసేదానికి చాలా మంది వస్తారు. ఇది చాలా బాగా జరుగుతుంది.
దెబ్బలు తగిలిన వాళ్ళు ఏం చేస్తారు?
ఏం కాదు, దెబ్బలు తగిలి కూడా దేవతల దగ్గర ఉన్న ఆధారంతో అంటిస్తే అది మాయమవుతుంది. ఇది చాలా సాంప్రదాయంగా జరుగుతుంది.
ఈ కార్యక్రమానికి ఎన్ని- ఆ ఎన్ని వేల జనాభా వస్తుంటారు?
కనీసం అంటే ఇరవై ఐదు వేల మంది వస్తారు సుమారుగా. ఇరవై చుట్టుపక్కన కైరుప్పల చుట్టుపక్కన ఆస్పరి మండలము, తర్వాత ఆదోని మండలం కూడా జనాలు కూడా వస్తారు, చాలా మంది వస్తారు.
ఏ గ్రామాల నుంచి వస్తారు?
చాలా సంవత్సరాల నుండి జరుగుతుంది సార్ ఇది. కొత్త కొత్త కాదు. ఎప్పటి నుంటో జరుగుతుంది ఇది. సంబరం అంటే ఈ సంబరం ఎక్కడ జరగలేదు. ఎంత ఇట్లా ఎంత రక్తం కారినా ఊరిని అంగారం అంటించుకుంటే చాలు సార్. మూడు రోజుల తర్వాత కన్ని మూడు రోజులు కన్ని మానిపోతుంది.
గాయాలైన
అంగారం అంగారం అంటే చాలు సార్. అంగారం అంటించుకుంటే చాలు సార్.
ఎంతమంది గాయాలైన
ఏం ఎంతమంది గాయాలైనా అన్ని గాయాలైనా మూడు రోజుల కల్లా కన్ని క్లీన్ అయిపోతుంది సార్.
ఏ ఊరు గ్రామాల నుంచి వస్తారు?
ఏమేం కాదు సార్.
ఏ ఊరు వస్తారు?
మొత్తం ఈ చుట్టుముట్టు గర్రని పల్లెలు పది ఇరవై గ్రామాలు పాల్గొంటారు సార్.
మీకు దెబ్బలు తగిలినా?
ఆ, దెబ్బలు తగిలినా సార్ ముక్కు మీద సార్.
ఎంతమంది జనాభా ఉంటారు అందాజు ఇక్కడ? ఎంతమంది జనాభా ఈ
దీంట్లోనే అక్కడ అక్కడ కాదు, అక్కడ ఉంటారు, ఇక్కడ దేనికి సార్ సంగన మంది కలుస్తారు సార్. చాలా మంది వస్తారు సార్.
నమస్తే సార్, కర్నూలు జిల్లా ఆస్పరి మండలం కైరుప్పల గ్రామము. ఇది వచ్చేసి ఉప్పలదొడ్లో ఫస్ట్ చిన్నుగులాట అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇదే కైరుప్పల్లోనే అదే రోజే చిన్నుగులాట అవుతుంది. తర్వాత వచ్చేసి పెద్ద నుగ్గులాట ఈ రోజు. ఈ రోజు సందర్భం అంటే కైరుప్పల గ్రామంలోన ఇరవై దేవుంది కాలమ్మది ఒక కార్యక్రమం ఇది. ఉగాది దేవుగా కాలమ్మది ఇరవై దేవుడిది ఒక కార్యక్రమము. అంటే కార్తీక పూజకు వచ్చేసి ఆకలి పెడతారు. ఈ ఈ పండుగ వచ్చేసి పెళ్లి జరుగుతుంది కాలమ్మది ఇరవై దేవుడిది. అంటే ఒకటి ఉదాహరణ ఏమిటంటే ఓ ఇరవై దేవుడు కానీ కాలమ్మవు కానీ అప్పట్లో రాళ్లతో ఆడేవాళ్ళు అంటే వాళ్ళు. అప్పటికి మా మా ఊరు పైన కొండ ఉంది. ఆ కొండ పైన వచ్చేసి రాళ్లతో ఆడేవాళ్ళు అంటే కాలమ్మవ ఇరవై దేవుడు కానీ. అదే ప్రకారంగా మేము కొన్ని కులాల పక్క కొన్ని కులాల పక్కన పెట్టి ఆడుతూ ఉంటాము. కాకపోతే మాకు ఎంత డబ్బు తగిలినా కూడా గుడి దగ్గర పోయి అంగారు తెచ్చుకొని పొద్దున స్నానం చేసి అంగారు అంటించుకుంటే మూడు రోజుల కల్లా ఏ గాయాలు ఉండవు, ప్రాణ అపాయం అపాయం అంటే ఏముండదు. మేము మొత్తము కలిసిమెలిసి ఆడుకుంటాము. పొద్దున గాను తల్లి పిల్లలు ఎట్లుంటామో అట్లే ఉంటాము.
ఎన్ని ఊరు ఏ ఏ గ్రామాల ప్రజలు పార్టిసిపేట్ చేస్తారు?
ఆ
ఎన్ని ఊరు ఎన్ని గ్రామాల ప్రజలు?
గ్రామాల కైరి కైరిప్పులు కానీ చెన్నంపల్లి కానీ పప్పలతోటి కానీ ఈ ఊరు ఒకటి. ఈ కారమంచి ముఖ్యమైన కారణం ఏమిటంటే కారమంచి రెడ్డి మెయిన్ వ్యక్తి. నుగ్గులాట కారణము నుగ్గులాట కారణము కారమ కారమంచి రెడ్డి. కారమంచి రెడ్డి వచ్చిన తర్వాతే నుగ్గులాట ప్రారంభం. ఆయన ఆడుకుంటారు సార్ వాళ్ళు.
మీరు మాట్లాడతారా?
ఇది కైరుప్పలన్న.
ఎందుకు పిడకలతో కొట్టుకున్నారు?
మాకు ఆనవాత నుంచి కొన్ని వందల సంవత్సరాల నుంచి జరుగుతుందన్న ఇట్లా. ఆ, మా పెద్దల కాలం నుంచి కాళికాదేవి వీరభద్ర స్వామి మధ్యలో జరుగుతుందన్న. వాళ్ళు పెంది సందర్భంగా ఇలా కొట్టుకోవడం జరుగుతుంది. ఆ.
వాళ్ళు అప్పుడు రాళ్ళతో కొట్టుకున్నారు.
కొన్ని వందల సంవత్సరాల క్రితం కొన్ని నుంచి కొట్టుకుంటున్నారన్న.
ఎన్ని ఊర్ల నుంచి పార్టిసిపేట్ అవుతారు?
ఒక కల్లపారి ఆటకల్లు, కల్లపారి ఆటకల్లు, చెన్నంపల్లి, పుప్పాలదొడ్డి, వెంగళాయదొడ్డి, అల్లార్దిన్ని, కారుమంచె, ఇట్లా మా ఊరు చుట్టుపక్కల గ్రామ ఒక పది గ్రామాల దాకా వస్తారన్న.
ఎంతమంది గాయాలు అంటారు ఇప్పుడు?
వందల మందిలో ఉంటాయన్న.
అంటే వాళ్ళు అంటే ఏం చేస్తారు గాయాలు అయితే?
ఓన్లీ ఆంగారు పూసుకుంటామన్న.
వీరభద్ర స్వామి.
వీరభద్ర స్వామి ఆంగారు పూసుకుంటే మాకు మూడు రోజుల కల్లా నయమవుతుందన్న, ఏం కాదు.